Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Fridge deep cleaning. అలాగే ఫ్రిడ్జ్లో ఇలాంటివి స్టోర్ చేయకూడదు. ఫ్రిడ్జ్ని ఎలా క్లీన్ చేయాలి, ఏం యూజ్ చేసి క్లీన్ చేయాలనేది వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చాలామందికి యూజ్ అవుతుంది ఈ వీడియో మాత్రం. దివాళికి ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్. ఊరెళ్ళొచ్చాక క్లీన్ చేద్దాం, ఊరెళ్ళొచ్చాక క్లీన్ చేద్దాం అని చెప్పేసి అదోటి ఇదోటి ఉన్నది లేనంతా ఫ్రిడ్జ్లో నెట్టేస్తాము. మీరు ఇలానే చేస్తారా? ఎలా క్లీన్ చేస్తాం కదా అని చెప్పేసి చెత్త చెదారం ఏది పడితే అది ఫ్రిడ్జ్లో పెట్టేయడం. నిజంగా ఫ్రిడ్జ్ ఆర్గనైజేషన్ అయితే నేను మాత్రం చాలా వరస్ట్గానే చేస్తానని చెప్పొచ్చు. ఫ్రిడ్జ్ క్లీన్గానే ఉంచుతాను కానీ ఆర్గనైజేషన్ వచ్చేసరికి మాత్రం ఫ్లాప్ అనే చెప్పాలి. కానీ ఇప్పుడు మొత్తం టోటల్ చేంజ్ చేస్తాను, అన్వాంటెడ్ అన్నీ తీసి పడేస్తాను. ఆఫ్టర్ నెక్స్ట్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. కవర్లో ఇడ్లీ రవ్వ, ఈ కవర్లో ఇడ్లీ రవ్వ, ఈ కవర్లో ఇడ్లీ రవ్వ, ఈ కవర్లో ఇడ్లీ రవ్వ. ఎంత డిమార్టెడ్ కవర్లు ఇస్తే మటుకి ఇన్ని కవర్లు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం నిజంగా ఈ కవర్ల పిచ్చి ఏంటో ఇక మనకైతే. మీకు కూడా ఇలాంటి పిచ్చి ఉంటుందా? చూసారు కదా, అన్నీ తీసేసా. ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో ప్లాస్టిక్ కవర్స్ అస్సలు ఉండకూడదంట. మనకు బ్యాగ్స్ టైప్స్ వస్తున్నాయి కదా, అలాంటి వాటిలో వెజిటేబుల్స్ పెట్టుకోవడం బెటరు. చూసారు కదా, ఇంకా ఈ పండగ క్లీన్ చేద్దాం ఆ పండగ క్లీన్ చేద్దామని కొంచెం డిలే చేసా. చూడండి ఎలా అయిపోయిందో. చూసారు కదా, ఇది ఒక్క డ్రా తర్వాత క్లీన్ చేసేది. ఎందుకంటే ఈ ప్రసాదాలు వండుకున్నప్పుడు నెయ్యి అవన్నీ ఉంటాయి కదా, అది స్పెషల్గా క్లీన్ చేస్తాను. ఇది కూడా పూజకు సంబంధించినవి, కుంకుమ అంటే పసుపు వంటల్లో వాడతాం కదా, అప్పుడు పురుగు పట్టకుండా ఉండడానికి. నిజానికి బయట పెడితే పురుగు పట్టేస్తుంది. సైడ్ బై సైడ్ ఫ్రిడ్జ్ ఎంత పెద్దగా ఉంటుందో అంత పని కూడా ఉంటుంది. మొత్తం ఇంకా స్టార్ట్ చేయాలి. ఇక చూడండి, ఇన్ని కవర్లు వేస్ట్ కవర్లు అనవసరంగా పెట్టాను. ఇక మొత్తం అయిపోయిన తర్వాత చక్కగా నీట్గా సర్దేస్తాను. ఎక్కడ పెట్టాల్సిన అక్కడ పెట్టేసా. బాల్కనీలో పెట్టాను. ఫస్ట్ మొత్తం అయితే వాటర్ క్లీనింగ్ చేసుకోవాలి ఇవి. అప్పుడైతే వీటిలో పడిన చెత్త చెదర అంతా పోతుంది. వాటర్ క్లీనింగ్ చేసుకుని అన్ని డ్రై చేసుకోవాలి. బేకింగ్ సోడా కొంచెం, ఎక్సో సోప్ వాటర్, నిమ్మకాయ.
ఫ్రిడ్జ్ ఎప్పుడు క్లీన్ చేసుకునేటప్పుడు మొత్తం కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని చేసుకోవాలి, ఎందుకంటే పవర్ జనరేట్ అవుతుంది కాబట్టి. చూడండి ఎలా అంటే నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను, కానీ సార్ ఊరు వెళ్ళినప్పుడు ఏమైందంటే ఎలాగో డీప్ క్లీన్ చేస్తాం కదా అని చెప్పేసి కొంచెం చిందర వందరం అయిందని చెప్పాలి. డీప్ క్లీనింగ్ ఎప్పుడు చేయం కాబట్టి చేసుకున్నప్పుడు ఇలా నిమ్మకాయ బేకింగ్ సోడా కొంచెం అది వేసి బాగా రుద్దేసుకొని హాట్ వాటర్లో క్లాత్ డిప్ చేస్తూ తుడిచేసుకున్నాం అనుకో, ఎటువంటి స్మెల్ ఏమీ ఉండదు. అసలు ఫ్రిడ్జ్లో అయితే మా ఫ్రిడ్జ్ అయితే ఎప్పుడు స్మెల్ అయితే రాదు. అంటే అంత పాడైపోయేంత వరకు ఏమీ పెట్టము, మ్యాక్సిమం నీట్గానే ఉంచుతాను ఎప్పటికీ కూడా. ఇదంతా ఇప్పుడు బాక్సులు తీస్తుంటే ఇంకా ఆ కవర్లలో నుంచి ఆ డబ్బాల నుంచి పడిందన్నమాట. ఇవన్నీ కూడా పప్పులు, ఇవి జస్ట్ పప్పులు పడ్డాయి ఇక్కడంతే. డబ్బాలన్నీ తీస్తున్నాను కదా, అందులోంచి ఇందులో పడిపోయింది. ఇదేమి జిడ్డు కాదు అసలు. ఇంత అంటే నిమ్మకాయ సోప్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు, మరీ అంత జిడ్డు అయితే ఏం లేదు. ఇంకా అప్పుడప్పుడు డీప్ క్లీన్ చేస్తాం కాబట్టి ఒక్కసారి చేసుకుంటే బాగుంటుందని చేస్తున్నాను. అసలు ఇందాక అవి తోముతుంటేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన అయినా కూడా ఎంత షివరింగ్ వచ్చిందంటే ఫుల్ అంటే ఫుల్ ఆకలేసింది. అసలు ఎందుకు అలా వేసిందో కూడా అర్థం కాలేదు. మళ్ళీ మిడిల్లో నేను కొన్ని అవి ఇవి కూడా తిన్నాను, అయినా కూడా చాలా ఆకలేసింది. ఎందుకంటే ఈ వన్ వీక్ నుంచి వర్క్ చాలా ఎక్కువైపోతుంది, ఘోరంగా వర్క్ అయితే జరుగుతుంది. అందుకే మధ్య మధ్యలో ఫ్రూట్స్ అవి ఇవి తింటూ పనులు చేసుకోవాలి. లేడీస్ ఏం చేస్తామంటే పొద్దున టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం లంచ్ చేస్తాం, మధ్యలో ఫ్రూట్స్ తినడం మాత్రం స్కిప్ చేస్తూ ఉంటాం. ఎందుకో అది మాత్రం చాలా వరకు చాలామంది మర్చిపోతూ ఉంటాం. ఎందుకంటే మనం ఇలాంటి వర్క్స్ చేసినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక ఫ్రూట్ అయితే మిడిల్లో తీసుకోవాలి. నిన్న సీతాఫల్స్ తీసుకుందామని చూశాను, బట్ ఇక్కడైతే ఎంత కాస్ట్ అసలు బాగాలేవు. మొన్న మా ఊరు వెళ్ళేటప్పుడు ఎంత చ ఎంత బాగున్నాయో అసలు. హైదరాబాద్లో ఏది కొనుక్కోవాలన్నా అమృతమే, ఇంకా రేట్లు ఎక్కువ ఉంటే క్వాలిటీగా చాలా బాగుండవు. ఇలా అయితే మొత్తం కూడా క్లీన్ చేసిన హాట్ వాటర్తో ఇంకా ఇది ఇటు సైడ్ కూడా ఇవన్నీ ఈ అమ్మాయి ఎక్కడెక్కడ డీమార్ట్ పోతాం కదా, ఈ డీమార్ట్ పోయినప్పుడు ఈ చెత్త చెదారం అంతా వేసుకొస్తా ఉంటాం. సో ఇక నుంచి డీమార్ట్లో ముందే ప్రిపేర్ అవ్వాలి, ఎంత తేవాలి ఏంటి అని చెప్పేసి. ఒక్కటి కూడా శనగపిండి కానీ అక్కడ లేదంటే ఈ రాగి పిండి అయినా అవి నేను పట్టిస్తాను అనుకో. మొన్న ఎందుకో సరే ఉంది కదా కొంచెం కాస్ట్ తక్కువ ఉంది అని తెచ్చిన కానీ వేస్ట్ అది. అసలు అలాంటివి ఏం తేయకూడదని అర్థమైంది. నేను ఎప్పుడైనా శనగపిండి కానీ ఇవన్నీ నేను ఆడిస్తూ ఉంటాను, ఎప్పుడో రేర్గా కొంటాను. అవి నచ్చక వాడట్లే, వాడకుండా ఈ ఫ్రిడ్జ్లో పడేస్తే చూడండి ఈ పొడి ఎక్కడ పడితే అక్కడ పడుతూనే ఉంటుంది. ఇప్పుడు ఎన్ని తీసేసానంటే ఫ్రిడ్జ్లో మనం అసలు చాలా ఎక్కువ పెట్టేస్తున్నాం ఈ డీమార్ట్ వల్ల. నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాయి అంటే చూడండి, ఇందులో కూడా జస్ట్ ఇవన్నీ పెసరపప్పు అవి ఇవి ఎక్కడ కూడా మరకలు అయితే లేవండి నా ఫ్రిడ్జ్లో. జస్ట్ ఈ పొళ్ళు, కరివేపాకులు, ఎండిపోయిన కొత్తిమీర అవి ఇవి ఉంటాయి కదా, అవి మాత్రమే తప్ప ఎక్కడ కూడా జిడ్డు పట్టు అయితే లేదు చెప్పాలంటే. ఇలా అయితే అంతా రుద్దేశాను. ఇప్పుడు హాట్ వాటర్తో క్లీన్ చేస్తాం మొత్తం. గ్లీజర్ వేసి హాట్ వాటర్ అయితే ఇందులో పెట్టుకొచ్చా. ఇంకా గ్యాస్ వెలిగించి మరగబెట్టేంత టైం లేదని గ్లీజర్ వాటర్ పట్టుకొని వచ్చాను. ఇంకా ఇలా త్రీ ఫోర్ టైమ్స్ అలా వేడైతా ఉంటే ఇవి పడబోస్తూ మళ్ళీ మళ్ళీ గ్యాస్ మీద పెట్టలేం కాబట్టి అవి వేడిగా ఉన్నాయనుకో ఇవి పడబోస్తూ మళ్ళీ ఇంకొకసారి తీసుకొని రావచ్చు అని ఇక గ్లీజర్ ఆన్ చేసి పెట్టుకున్నాను. ఇక ఇలా మొత్తం కూడా క్లాత్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే తుడుచుకోవాలి. అలా హాట్ వాటర్లోనే తుడుచుకోవాలి. ఇలా మొత్తం క్లాత్ పై పై మురికిపోయేదాకా ఫస్ట్ ఇటు ఒక్కసారి అయింది, ఇంకోసారి వాటర్ చేంజ్ చేసి మళ్ళీ క్లీన్ చేయాలి. అయితే పై పై అది ఇది కూడా మురికిపోయే విధంగా ఇది కూడా క్లీన్ చేసిన తర్వాత వాటర్ చేంజ్ చేస్తా. టోటల్ క్లీనింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అన్నీ సెట్ చేసుకోవాలి ఇంకా. అమ్మా పెద్ద ఫ్రిడ్జ్ అని అనుకోగానే సరిపోదు, దానికి కావాల్సిన మెయింటెనెన్స్ కూడా చాలా ముఖ్యం. చూసారు కదా ఈరోజు డీప్ క్లీనింగ్ వల్ల టూ అవర్స్ అయితే పట్టింది. ఇప్పుడు ఇంక ఇవన్నీ సెట్ చేసుకున్న తర్వాత కంప్లీట్ వర్క్ అయితే కా అయినట్టు.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం డీప్ క్లీనింగ్ అయితే అయిపోయింది. అన్నీ సెట్ చేసాం. ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తే ఇప్పుడు త్రీ ఫిఫ్టీన్ అయింది. అంటే మధ్యలో లంచ్ కోసం ఒక హాఫ్ అన్ అవర్. ఇలా అయితే మన ఫ్రిడ్జ్లో ఎప్పుడు కూడా ప్లాస్టిక్ కవర్స్ కానీ అన్వాంటెడ్ ఎప్పుడు పెట్టుకోవద్దంట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఫ్రిడ్జ్లు పేలుతున్నాయి. క్లీన్ చేసేటప్పుడు కూడా స్విచ్ ఆఫ్ చేసి ప్లగ్ తీసి ఆ తర్వాత క్లీన్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే స్విచ్ ఆన్లోనే ఉంచి క్లీన్ చేస్తూ ఉంటారు. ఇలా అప్పుడప్పుడు మన డైలీ కూడా ఒక క్లాత్ ఫ్రిడ్జ్కి పెట్టుకొని అప్పుడప్పుడు ఏదైనా పడినా కూడా వెంటనే తుడుచుకున్నాము. ఇప్పుడు నాకు అంత జిడ్డు పడి మరకలేం లేవు. ఇది పెద్ద ఫ్రిడ్జ్ అవ్వడం వల్ల ఇవన్నీ తోమి ఆరబెట్టి తుడుచుకోవడం వల్ల ఇంత టైం పట్టింది. మరకలు పడి జిడ్డుగా ఉండే అలాంటిది ఏం లేదు. మీరు చూసారు కదా ఫస్ట్ నుంచి కూడా ఏం లేదు. జస్ట్ మనం అవి తీస్తుంటే పప్పులు అవి ఇవి పడ్డాయి తప్ప ఎక్కడ కూడా జిడ్డు మరకలు అయితే ఉంచుకోను నేను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. అసలు అలా పొయ్యను ముందైతే. నాకు కొంచెం ఏదైనా పడినా కూడా వెంటనే క్లీన్ చేయడం అలవాటు. ఈ వెజిటేబుల్ వాటిలలోనే ఎప్పుడైనా మనం ఆకుకూరలు తెస్తాం కదా బయట నుంచి, ఆ వాటికున్న మట్టి కూడా తీసేసి మంచిగా పెట్టుకోవాలి ఇందులో. ఎప్పుడైనా సరే ప్లాస్టిక్ కవర్స్ కంటే ఇప్పుడు క్యారీ బ్యాగ్స్ వస్తున్నాయి కదా, వెజిటేబుల్స్కి ఇలాంటి బ్యాగ్సే వాడుతూ ఉంటాను. ఇలాంటి మోస్ట్లీ ఇలాంటివి పెట్టుకుంటేనే బెటరు. చూసారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఇలా అయితే అన్ అన్వాంటెడ్ అన్నీ తీసేసాను. ఇలా నాకు కావాల్సినవి మాత్రమే ఇంక ఇందులో మొత్తం సెట్ చేసుకున్నాను. ఎటువంటి అంటే కవర్లతో ప్యాక్ చేసి పెట్టేది మ్యాక్సిమం తీసేసాను. ఓన్లీ గోధుమ పిండి ఏంటంటే నేను బయట ఆడిస్తాను, గోధుమలు తెచ్చి అది బయట పెట్టామనుకో వెంటనే ఇట్లా పురుగు అనేది వస్తుంది. అందుకని చెప్పేసి అది మాత్రమే ఒక బ్యాగ్ ఉంచాను అంతే. కెలాక్స్వి కొంచెం బయట ఉంటే కొంచెం క్రిస్పీగా ఉండవు, అదొకటి పెట్టాను అంతే. ఇంకా అన్నీ తీసేసాను. ఓన్లీ ఇందులో పెట్టేవి ఏంటంటే పాలు, పెరుగు, గీ, మీగడ తీస్తాను కదా అది కూడా పెడతాను ఇంతే. ఇంకా అన్నీ ఎంటీ అయిపోయినాయి. ఇంకేమైనా తెస్తే తప్ప ఫిల్ చేయాలి. అంటే అంటే ఇంట్లోకి ఏదో సరుకులు తీసుకొచ్చి ఇదంతా నింపేయడం కాదు. జస్ట్ పాత పాత డబ్బాలు కూడా అన్నీ తీసేసాను. జస్ట్ కొన్ని ధనియాలు కూడా నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తాను, అవన్నీ తోమేసాను, ఇందులో ఫిల్ చేసి పెట్టాలి. కొంచెం రాజ్మా అలాంటివి కూడా అంటే అవి ఫిఫ్టీన్ డేకి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కుక్ చేస్తాం కాబట్టి బయట ఉంటే పాడైపోతాయి, పురుగు వచ్చేస్తాయి కాబట్టి అలాంటివి ఇందులో స్టోర్ చేస్తాను.
ఇలా నేనైతే చాలా వరకు మొత్తం క్లియర్ చేసేసి ఇలా అయితే నీట్గా సర్దేసుకున్నాను. మనం ఎప్పుడైనా ఇవి ఉంటాయి కదా, వీటిపైన చాలామంది ఏంటంటే వేరే పేపర్లు లాంటివి అంటే ప్లాస్టిక్తో కూడిన వేస్తుంటారు. అలా దానివల్ల ఫ్రిడ్జ్ కూలింగ్ అనేది తగ్గిపోద్దంట. అసలు అలాంటివి ఎప్పుడు వేయకూడదంట. దా వాటి వల్ల కూడా ఫ్రిడ్జ్ కొంచెం పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయంట. అంటే ఫ్రి ఫ్రిడ్జ్ ఇన్సులేషన్ చేసే వాళ్ళు చెప్పారు. ఇలా అయితే మొత్తం తీసేసాను. ఇక్కడ ఏంటంటే కారం కూడా నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తాను. కారం, పసుపు. అంటే కారం అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి, పసుపు కూడా బయట పెడితే పురుగు వచ్చేస్తుంది, నేను ఎక్కువ తీసుకొస్తాను కాబట్టి. ఇదేమో మీగడ తీసింది, మీగడ డీప్ ఫ్రిడ్జ్లో పెడితేనే ఉంటుంది. ఇంకా అవన్నీ కూడా దానికి సంబంధించినవే. ఇది వచ్చేసి మొలకల రాగి పిండి పౌడరు, ఇంక ఇందులో పెట్టేశాను. ఇంకా కవర్లు ఎందుకులే అని చెప్పేసి, ఇది పెద్దది, దాంట్లో కూడా స్టాండ్లో పట్టట్లేదు అని చెప్పేసి ఇందులో పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం ఈ సాసులు, టమాటా సాసులు, కెచప్లు అలాంటివి ఏమి ఉండవు నా ఫ్రిడ్జ్లో. సోయా సాస్ కానీ అలాంటివి ఏమి ఉండవు. ఓన్లీ ఒక మైలిన్ మాత్రమే ఉంటుంది పిల్లలకు అప్పుడప్పుడు, ఏదో రేర్ అది కూడా. ఇది బటర్ ఒకటి ఎప్పుడు తీసుకొచ్చాను, జస్ట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్. ఇది కూడా పిల్లలకు చపాతీ కలపడానికి మాత్రమే అది. ఇలా అయితే చాలా వరకు అయితే క్లీన్ చేసి ఇట్లా సింపుల్గా పెట్టుకుంటాను. మన ఫ్రిడ్జ్లో ఏది పడితే అది స్టోర్ చేయకుండా, జస్ట్ ఎక్కువ కూరలు కానీ కర్రీస్ ఇలాంటివి అయితే నేను అస్సలు పెట్టను. ఇంటి దగ్గర నుంచి ఎప్పుడైనా కందిపప్పు, పెసరపప్పు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాను కదా, ఐదు ఐదు కేజీలు తెచ్చుకున్నప్పుడు పురుగు పట్టిద్ది కాబట్టి అలాంటివి స్టోర్ స్టోర్ చేస్తాను ఇటు సైడ్. ఇక్కడేమో వెజిటేబుల్స్ ఎక్కువ నా గార్డెన్లోనే వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి నేను తక్కువ క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి ఫ్రూట్స్ తెస్తాను కదా బయట, అవి స్టోర్ చేస్తాను. కొన్ని కొన్ని వెజిటేబుల్స్ కూడా తెస్తాను, బీన్స్ లాంటివి ఉండవు కదా, క్యాలీఫ్లవర్ అలాంటివి. ఇంక ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి, ఎలాంటి చాక్లెట్లు సాసులు ఏమీ ఉండవు. ఇక్కడ వచ్చేసి అయితే ఇది వాల్నట్స్, ఇంక ఇవి కూడా బయట పెట్టేస్తాను. ఇది ఒకసారి నేను కలగూర గంపలో తీసుకున్నాను, మెంట్ టీ కట్టు, కానీ తెచ్చిందే కానీ వాడింది లేదు పాలేదు. ఇలాంటివి అనవసరంగా కొనడం అనిపించింది. ఇవి సమ్మర్లో ఐస్ క్రీమ్ చేసుకునేవి, అది సమ్మర్లో మాత్రమే వాడతాం కాబట్టి అలా ఉండిపోయినాయి, లేకపోతే ఎప్పుడో అయిపోయేవి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.